మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
రాఘవేంద్ర సౌకర్యం మనకు బ్లాక్ స్పాట్ అయింది. దాని సచివాలయం పక్కనే పెట్టుకొని మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదని మొన్న నేను మీటింగ్లో కూడా చెప్తున్నాను. అందులో ఇవి ఉండాలి, తంతి కావాలండి. తెప్పిస్తాను. అక్కడ పని అయితే బాబ్కాటికి రమ్మని మీకు మీరు అర్థం చేసుకోవాలి. అది సిచ్యువేషన్ ఏంటి ఏంటన్నది అది చేసుకోకుండా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ఎట్లా? రాత్రి నుంచి మనకు ఈ ఉదయం దాదాపు 8:30 వరకు ఎడతెరిపి లేకుండా మనకు వర్షం పడడం మూలంగా అన్ని డ్రైన్స్ కాస్త పొంగి పొరులుతున్నాయి. అయితే ఉదయం నుంచి అన్ని చోట్ల క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ కొత్తపల్లి ఛానల్లో ఇప్పుడు కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పేసి నేను పైన రామేశ్వరం దగ్గర నుంచి చూసుకుంటూ రావడం జరిగింది. ఇక్కడ 27 సచివాలయం దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లం ఇష్యూ కూడా మొన్ననే నోటీస్ అయింది. ఈవేళ రేపు కాంట్రాక్టర్ని పెట్టి తీద్దాం అనుకున్న లోపల రాత్రి పెద్ద వర్షం కూడా రావడం జరిగింది. సో ఇప్పుడే కాంట్రాక్టర్లను కూడా పిలిపించి నేను ఇది కూడా క్లియర్ చేయించేస్తాను. పైనుంచి కూడా ఉండేది కూడా ఈ కాలువ వెంబడి కూడా ఈరోజు రేపటి లోపల మనం పూర్తిగా క్లియర్ చేసుకొని, ఎందుకంటే రాబోయే దసరా నాటికి ఈ కాలువలో దాదాపుగా ఏమీ పరిశుభ్రంగా ఉండేలాగా, దీంట్లో ఎటువంటి ఎంత పెద్ద వర్షం వచ్చినా ఈ కాలువ నుంచి పోయేలాగా తగు చర్యలు చేపడతామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, ప్రజలు ఈ కాలువ వెంబడి ఉన్నటువంటి ప్రజలు, తర్వాత ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళు చెత్తా చెదారాన్ని దయచేసి కాలువల్లో వేయొద్దనేది మా యొక్క విజ్ఞప్తి. దయచేసి ఎక్కడ చూసినా దీని నిండా ఇంట్లో ఉన్నటువంటి మీ వాళ్ళ వాడేటువంటి పరుపులు, ఇంట్లో ఉన్న సంచులు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాడుతున్న బాటిల్స్, వాళ్ళ బట్టలు అవి తప్ప ఏమి లేవు కాలువ నిండా. అవి రావడము ఈ వర్షానికి ముందుకు రావచ్చి కాలువకి ఎక్కడైతే ఉన్నాయో ఈ వెంట్స్ అన్నీ అడ్డపడడం మూలంగా ఈ నీళ్ళన్నీ ముందుకు వెళ్ళలేక అవన్నీ పక్కన్నటువంటి ఇళ్ళలోకి, కాలనీల్లోకి కూడా పోయే ప్రమాదం ఏర్పడుతుంది. చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి ప్రజలు కాలువల్లోకి వేయకోకుండా ఎక్కడైతే మన డస్ట్బిన్లు ఉన్నాయో మీ పాయింట్లు, తర్వాత మీ ఇంటికి వచ్చేటువంటి మా ట్రాక్టర్లకు అందించవలసిందిగా ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా అందరూ పెడచెవిన పెడుతున్నారు. మరి ముఖ్యంగా ఈ కమర్షియల్ వాళ్ళు కూడా ఎక్కడికక్కడ సాయంకాలం షాపులు క్లోజ్ చేస్తానే ఈ పండ్ల వ్యాపారులు అందరూ వాళ్ళ దగ్గర ఉన్న వేస్ట్ డస్ట్ అంతా కూడా కాలువల్లోకి విచ్చలవిడిగా, అంటే మీ ఎలాంటి విచక్షణ లేకోకుండా, అంటే మనం చేయడం వల్ల ఎంత ప్రమాదకరంగా ఈ ఏర్పడుతుంది, డ్రైనేజ్ వ్యవస్థ ఎంత దారుణంగా మనకు ఇబ్బంది కలుగుతుంది అనేది ఏమాత్రం కూడా సంకోచం లేకుండా నిరభ్యంతరంగా ఎక్కడ పడితే అక్కడ వేసుకుంటూ వెళ్ళడం మూలంగా ఉన్నటువంటి వ్యవస్థ మనకున్నటువంటి ముందే చిన్న చిన్న కాలువ వ్యవస్థ ఉంది మనకు. మనకున్నటువంటి జనానికి మన పట్టణానికి సరిపడా అంత లీడ్ తీసుకునే వ్యవస్థ ఇంకా పూర్తిగా లేదు. దీనిపైన మనం టెండర్లు పిలిచాం. ఆ టెండర్ల ప్రక్రియలోనే ఇంకా కంటిన్యూ అవుతుంది. అది ఆ టెండర్ల ప్రక్రియ పూర్తయితే మనకు త్వరలోనే ఈ కాలువకు పూర్తి స్థాయిలో మనం కొత్తపల్లి కాలువకు డ్రైనేజ్ సమస్య లేకోకుండా పూర్తి స్థాయిలో చేస్తాము. అయితే అంటిల్ then మనము ఎప్పుడు ఏ పని చేసినా ప్రజలు దయచేసి కాలువల్లో ఏది వేయకోకుండా ఉంటే అసలు ఎంత వర్షం వచ్చినా కూడా మన కాలువల్లోంచి బయటికి నీటిని పోయే ఏర్పాట్లు మున్సిపాలిటీ ఎప్పుడు చేయడానికి సంసిద్ధంగా ఉంటుంది. దయచేసి ప్రజలందరూ సహకరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాను. Thank you sir.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్.
మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.